Medak జిల్లా వెల్దుర్తి మండలం మానేపల్లి హల్దీవాగు వద్ద నూతనంగా నిర్మించిన చెక్ డ్యాంను జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ సుహాసిని రెడ్డి, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి ప్రారంభించారు. జల సంరక్షణ పథకం ద్వారా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో రైతులకు ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేసిన చెక్ డ్యాంను వారు ప్రారంభించారు.
నాయకులం ఉన్నాం. మా దగ్గరకు కూడా ఒక పని మీద 10 మంది వస్తే అలా ఇద్దరు మాత్రమే చాలా సీరియస్ గా తిరుగుతారు. ఎవరు సీరియస్ గా తిరుగుతారో ఖచ్చితంగా వాళ్ళ పనులే మొదలవుతాయి. అందుకే రాజేందర్ గారు ఎమ్మడ కూడా నేను ఎప్పుడూ ఎమ్మడబడుతున్నా. నాకు కొన్ని పనులు ఉన్నాయి ఈ మండలంలో. ఆ పనుల నిమిత్తం ఆయనతో తరచూ మాట్లాడుతుంటా. ఆయన చేసి తీరాల్సిందే, ఈ ప్రజలకు రుణం తీర్చుకోవాల్సిందే ఇక్కడ ఉద్యోగం చేసినందుకు. రెండు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ రెడ్డి గారు, మాజీ అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, రాజకీయాల్లోకి వచ్చినాం, ప్రజాసేవలో ఉన్నాం, నిరంతరం ప్రజల్లో తిరుగుతున్నాం, కొత్త కొత్త అంశాలను నేర్చుకుంటున్నాం. సేవను ఎట్లా విస్తరించుకోవాలనే తపనతో ముందుకు సాగుతున్నప్పుడు మేము నేర్చుకోవడానికి కొత్త అధ్యాయానికి తెరదీసినాం. ఈరోజు సేగల్ ఫౌండేషన్ వారు చేస్తున్నటువంటి మరి సేవలు, వాళ్ళు మరి ఈరోజు వ్యవసాయంలో కానీ, నీటి వినియోగంలో కానీ, మరి స్కూళ్ళ నిర్వహణ, స్కూళ్ళ అభివృద్ధి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, దాని మీద వాళ్ళు చూపిస్తున్నటువంటి శ్రద్ధ, ఇవన్నీ కూడా ఏమవుతుందంటే ఒక వ్యవస్థలో పనిచేస్తున్నప్పుడు ఏదన్నా ఆశించి పనిచేయడం అది మానవ
అంటే తమ్ముడు నరేందర్ రెడ్డి చెప్తున్నాడు, 30 సంవత్సరాల కల అని చెబుతున్నాడు. మనం బంగారు తెలంగాణ దిశగా అనుకొని మన ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత కూడా 10 ఏళ్ల అధికారంలో కూడా మరి చేయలేని ఇంత ఈ పనిని మరి ఈ సెగల్ సంస్థ అనే ఒక మన అదృష్టంగా భావించవచ్చు. 30 ఏళ్ల ఈ చుట్టుపక్కల 3 గ్రామాల ప్రజల యొక్క కలను నెరవేర్చినందుకు ముఖ్యంగా మరి ఈ సంస్థ ప్రతినిధులు అందరూ కూడా అభినందనీయులు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మంచిని 10 మార్లు గుర్తు చేసుకోవాలి, చెడును మనము మర్చిపోవాలి. ఎందుకంటే గత 10 ఏళ్ల కాలంలో మరి జరిగిన విషయాలన్నీ మనం అసలు గుర్తు చేసుకోకపోవడమే మంచిదని నేను అనుకుంటున్నా ఈ సందర్భంగా. కాబట్టి మంచిని గురించి మాట్లాడుకుందాం. చూసినట్టయితే సకల జీవకోటికి ప్రాణాధారం నీరే. ఎందుకంటే నీరు లేనిది ఏ ప్రాణకోటి కూడా, ఏ జీవి కూడా బ్రతకజాలదు. ఆహారం లేకుండా కూడా కొన్ని రోజులు బ్రతకగలం, కానీ నీరు లేకుండా కనీసం ఒక గంట సేపు కూడా మనం నిలవలేం. కాబట్టి అలాంటి నీటిని ఒడిసిపట్టి దాన్ని మనము మరి ఎంతో మంది రైతులకు చెబుతున్నారు, 100 బోర్ మోటార్లకు రీఛార్జ్ అవుతాయి అని చెప్పి ఒక 3 నెలలు మనకు వర్షాలు ఏర్పడతాయి. ఆ 3 నెలల వర్షాల్లో మనకు వస్తది వాగు. ఆ వచ్చిన నీళ్లు వచ్చినట్టు కిందికి వెళ్ళిపోతుంటాయి, సముద్రం వరకు వెళ్ళిపోతాయి నీళ్లు. దానివల్ల మనకి ఏం ఉపయోగం? ఆ పడిన 3 నెలల్లో మనం వాటిని ఒడిసి పట్టుకున్నట్టయితే, అవి నీరు నిల్వ చేసినట్టయితే మరి భూమిలోకి ఇంకి చుట్టుపక్కల ఉన్న బోర్లే కాదు, బావులు కానీ ఇంకా ఏమైనా చెరువులు కానీ వాటన్నిటికి కూడా.
కళ నేను ఆ రోజు కూడా చెప్పిన అది ఆశ్చర్యం. ఎందుకంటే ఇది 2 నెలల లోపలనే ఇది కంప్లీట్ చేయడం. ఎందుకంటే దాదాపు ఆ పూజకు కూడా దాదాపు మనం అందరం ఉన్నాము. అప్పుడు ఎట్లా చేస్తాము వాళ్ళ చేయడం, కొబ్బరికాయ కొట్టడం కొంచెం గగనమై ఉండే ఆ కార్యక్రమాన్ని ఈ రోజు ఇంత చక్కగా తీర్చిదిద్దిన మరొకసారి సైగల్ ఫౌండేషన్లకు నేను నిజంగా కృతజ్ఞత చెప్తున్నాను. ఎందుకంటే మాకు ఇంతకు ముందు సేమ్ ఇదే చెక్ డ్యాము మా ముందు వీడికి 600 మీటర్ల ముందు కట్టాల్సి ఉండే. గౌరవ రాజరెడ్డి గారు ఏం చెప్పారంటే అది గవర్నమెంట్ నుంచి నేను అప్రూవల్ తెచ్చినా అక్కడ వద్దు, అది పెద్ద ప్రాజెక్టు కడదాము, ఇది వీళ్ళతో కట్టిమంటే ఆ కార్యక్రమం అక్కడ నుంచి ఇక్కడ మార్చడం. ఎందుకంటే అక్కడ కట్టిన నీళ్ళు ఇక్కడ వరకు ఫుల్ అవుతాయి, ఇక్కడ కట్టిన ఇంకా ముందుంటాయి కాబట్టి ఇది బాగుంటుంది ఉద్దేశంతో రాజేంద్ర చెప్పిండు. అది మీకు శాంక్షన్ అయి ఉన్నది, దాదాపు ఒక 5 నెలలు 4 నెలల లోపల అది కంప్లీట్ చేస్తాము, దయచేసి అక్కడ వద్దు అని చెప్పి ఆ ప్లేస్ ను ఇక్కడ మార్చినాం. ఎందుకంటే ఈ వాగు ఎప్పుడు ప్రత్యేకత ఉన్నది. గౌరవ మా నాన్నగారు మాజీ సర్పంచ్ ప్రతాపరెడ్డి ఉన్నప్పుడు అప్పుడు ఏదో బీచ్ ఉండేది లేకుండే, మానేపల్లి నుంచి 2-3 ప్రాణాలు అప్పుడు చిన్న వాళ్ళు ఉంటాయి, ఇవన్నీ పోయినాయి కాబట్టి సార్ చెప్తుండు మానేపల్లి సంతోషంగా సపోర్ట్లు కొట్టాలి, 1,60,00,000 రూపాయలతోటి మనకు ఆ చెక్ డ్యామ్ కూడా శాంక్షన్ అయిందంటే సార్ చెప్తున్నాడు. ప్రభుత్వం పంపించడం చేపిస్తాడు, రాజన్న ఆధ్వర్యంలో ఎవరు జరిగిపోతుంది. ఎందుకంటే ఆ చిన్నప్పుడు ఇక్కడికి వెళ్ళి ఏదైనా బాగా వర్షాలు పడితే మానేపల్లికి కానీ మంగళపర్తి కానీ వేరే గ్రామాలకు మాకు తుల కూడా ఆగిపోతుంది, ఎక్కడ అక్కడ ఉంటుంది. అలాంటి టైంలో మా నాన్నగారు సర్పంచ్.